హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. సంఘాలకు సంబంధించి ఒక చిన్న విషయము. సంఘం ఒక బ్యాంకులో లోన్ ఇయ్యని పక్షంలో వేరే బ్యాంకు పోవాలనుకుంటారు కదా మీరు, అప్పుడు ఏం చేయాలి? ఆ బ్యాంకుకు సంబంధించి మీ గ్రూప్ అయితే ఇందులో ఉందో అందులో లోన్ ఖాతా ఫస్ట్ క్లోజ్ చేయాలి, క్లోజ్ స్టేట్మెంట్ తీసుకోవాలి. తర్వాత పొదుపు ఖాతా క్లోజ్ చేయాలి, పొదుపు ఖాతా స్టేట్మెంట్ తీసుకోవాలి. తీర్మానం ఏ విధంగా రాయాలి అని అంటే, ఇట్లా ఫలానా మీకు ఎస్బీఐ బ్యాంకులో ఉంటే మేనేజర్ గారికి మేము వేరే బ్యాంకు పోవాలనుకుంటున్నాం విషయం అని పెట్టి, మేము ఇందులో ఈ బ్యాంకులో నుండి వేరే బ్యాంకు మేము పోవాలనుకుంటున్నాము, పోవడానికి గ్రూప్ క్లోజ్ చేయాలనుకుంటున్నాం అనేది విషయంలో పెట్టేసేయాలి. కింద మ్యాటర్ రాయాలి. పై విషయానుసారంగా ఏమనగానండి, ఈ బ్యాంకులో మేము లోను ఇవ్వడానికి టైం పడుతుంది అన్నారు కాబట్టి మేము వేరే బ్యాంకుకు పోవాలనుకుంటున్నాం. కావున మా లోన్ ఖాతాను పొదుపు ఖాతాను క్లోజ్ చేసి క్లోజింగ్ స్టేట్మెంట్లు ఇవ్వగలరని మా యొక్క మనవి. పొదుపులో ఉన్న అమౌంట్ను వాళ్ళు కొందరేమో నగదు రూపంలో ఇస్తారు, కొందరేమో డీడీ రూపంలో ఇస్తారు. ఏ రూపంలో ఇచ్చినా కూడా మాకు పర్వాలేదనేసి ఒక లెటర్ రాసేసి గ్రూప్ వాళ్ళ సభ్యుల పది మంది సంతకాలు, లీడర్ల సంతకాలు చేసి దానికి పాస్బుక్లు రెండు, పొదుపుది లోటుది జిరాక్స్లు పెట్టి మీరు ఫీల్డ్ ఆఫీసర్కి ఇచ్చినట్లయితే అది క్లోజింగ్ చేసుకొని రండి. ఇచ్చి వచ్చి మళ్ళీ పోయి చాలా రోజులు పడుతుంది. అట్లా కాకుండా కూడా అవి ఇచ్చి పొదుపు ఫస్ట్ లోన్ క్లోజ్ చేసేయండి అమౌంట్ వేసి. తర్వాత మీకు ఆల్రెడీ పో లోన్ అయితే క్లోజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మనం క్లోజింగ్ అమౌంట్ తెలుసుకొని కట్టేస్తే లోన్ అయిపోతుంది. అదే పొదుపు పొదుపులో ఉన్న అమౌంట్ రావడానికి మాత్రం వాళ్ళు కొన్ని బ్యాంక్ చెక్ రూపంలో ఇస్తారు, లీడర్ల సంతకాలు తీసుకొని, కొన్ని ఏమో డీడీ రూపంలో ఇస్తారు. ఆ తర్వాత మళ్ళీ మనం ఏ బ్యాంకుకి అయితే పోవాలనుకుంటున్నామో ఆ బ్యాంకులో ఖాతా ఓపెన్ చేయాలి. ఏ విధంగా ఓపెన్ చేయాలి? ఫలానా మేమైతే ఐసిఐసిఐ బ్యాంకులో తీసుకున్నాము. ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్ గారికి వ్రాయినది విషయము, మేము ఐసిఐసిఐ బ్యాంకులో ఖాతా తీయ పొదుపు ఖాతా తీయాలనుకునే విషయం గురించి అని రాసి ఓన్లీ చిన్నగా పెట్టాలి. విషయం మళ్ళీ కింద రాయాలి. ఏమని? పై విషయాన్ని అనుసారంగా మేము ఫలానా ఎస్బీఐ బ్యాంకులో మేము గత పదిహేను సంవత్సరాల నుండి మా లోను ఇవ్వడానికి లేట్ అవుతున్న కారణంగా ఈ బ్యాంకుకు రావాలని మా సభ్యులందరూ మేము నిర్ణయించుకున్నాము. కాబట్టి ఈ ఐసిఐసిఐ బ్యాంకులో పొదుపు ఖాతా ఓపెన్ చేయడానికి మాకు అవకాశం ఇవ్వగలరని, మళ్ళా మరియు దీని సీనియారిటీని బట్టి మాకు లోన్ కూడా ఇవ్వగలరని మా యొక్క మనవి అని రాసి పది మంది సంతకాలు, లీడర్ల ఆధార్ కార్డులు అన్నీ ఇచ్చేసి ఈ బ్యాంక్లో ఖాతా ఓపెన్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత అక్కడ ఉన్న అమౌంట్ డీడీ చెక్ గ్రూప్ పేరు మీద ఇస్తారు కదా, ఐసిఐసిఐ బ్యాంకులో తీసుకొచ్చి వేసుకోవాలి. అట్లా గ్రూప్ ఓపెన్ అవుతుంది. అయిపోయిందా? అప్పటికి కాలేదు. ఇంకా ఇంకేం చేయాలి? అక్కడ క్లోజింగ్ స్టేట్మెంట్ తెచ్చి ఇక్కడ ఇచ్చేస్తారు. ఓకే, మరి మెప్మా సైట్లో క్లోజ్ కావాలి కదా, కాదు. మనం ఏం చేయాలి? మళ్ళీ ఐసిఐసిఐ బ్యాంకులో ఖాతా ఓపెన్ చేసిన బుక్కు, మేము ఈ బ్యాంకుకు వచ్చిన తీర్మానం తీసుకొని మళ్ళీ ఆపరేటర్ దగ్గరికి పోయి అక్కడ మేడం ఉంటుంది, మేడంకు చూపించి క్లోజింగ్ స్టేట్మెంటు, ఖాతా పుస్తకం, తర్వాత తీర్మానం తీసుకొని పోయి ఎస్బీఐ క్లోజ్ చేసేసి ఐసిఐసిఐ బ్యాంకు ఓపెన్ చేయాలి ఖాతా. ఈ విధంగా ఖాతా ఓపెన్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ లోన్ తీసుకున్న తర్వాత లోన్ ఖాతాను తీసుకొని తీసుకున్న డేటు, అకౌంట్ నెంబరు, అమౌంట్ తీసుకొని పోయి ఆన్లైన్ చేయించుకోవాలి. అప్పుడు మీరు మెప్మా సైట్లో బ్యాంకు మారుతుంది. బ్యాంకు ఆ నుండి మార్చి అయిపోయింది ఇంకా అనేది కాదు. ఈ విధమైన ప్రాసెస్లో ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీకే విధమైన డౌట్లు ఉన్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.